Father's Day. పిల్లల్ని తల్లి ఎక్కడ మోస్తుందని అడిగితే తండ్రులైనా తల్లులైనా ఎవరైనా ఎక్కడ మోస్తారని చెప్తారు? గర్భంలో మోస్తుందని చెప్తారు. తండ్రులు పిల్లల్ని ఎక్కడ మోస్తారు చెప్పండి? వాళ్ళు ఎక్కడ మోస్తారండి? కనేది మేం కాదండి. పిల్లల మగోళ్ళు మోయటం ఏంటండి అంటారా? తల్లి 9 నెలలు మోస్తే యాకోబు గారిని అడిగితే చెప్తాడు బాగా సమాధానం.
పిల్లలు పుట్టాక కూడా మోయాలి.
ఆయన ఈ రోజు కూడా ఆయన ఆలోచనలు ఎప్పుడు నాతో మాట్లాడిన పిల్లల గురించి ఒక మాట మాట్లాడకుండా ముగించడండి. అంటే ఇప్పటికి కూడా ఆయన ఏం చేస్తున్నాడు? ఆలోచనలో పిల్లల్ని మోస్తున్నాడు. తల్లి మాత్రం 9 నెలలు మోస్తే తండ్రి తల్లి కడుపులో పడిన దగ్గర నుంచి, సర్వేశ్వరబాబు గారిని అడిగితే చెప్తారు, ఇంకా నాకన్నా పెద్దవాళ్ళు కాబట్టి, ఇప్పటికీ మొత్తం అందరినీ కుటుంబం మొత్తాన్ని కూడా మోస్తున్నాడు. అంటే తల్లి కడుపులో మోస్తే తండ్రి ఆలోచనలు మోస్తాడు. కడుపులో మోయటం కష్టమా, ఆలోచనలో మోయటం కష్టమండి? దేని కష్టం దాన్నే అనండి. మళ్ళీ వాళ్ళు ఎక్కువ అంటే వీళ్ళు ఒప్పుకోరు, వీళ్ళు ఎక్కువ అంటే వాళ్ళు ఒప్పుకోరు. ఈరోజు కూడా ప్రసాద్ ఏంటిది ఫాదర్స్ డే సంబంధించి స్పెషల్ మెసేజ్ ఏంటంటే, తండ్రి అయిన దేవుని యొక్క అసలు పేరేంటి? అసలు పేరు ఉచ్చరింప శక్యము కానిది. తండ్రి అని పిలుచుకుంటే సరిపోతుంది. మరి బైబిల్లో ఉన్న పేర్లన్నీ ఏంటంటే వాళ్ళ యొక్క గుణాలని చెప్పుకురావడం అనేది జరిగింది. మీకు నేను రాసిన దేవుని గురించి మొట్టమొదటి రాసిన పాటలో మొదటి వచనం ఏంటో చెప్పగలరా? మొట్టమొదటి పాట ఒక్కడే ఒక్కడే ఒక్కడే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఇంకో చరణం ఉంటుంది, అందరిలో అన్నింటినీ, అంటే విమాన ప్రమాదాన్ని కూడా, అంతే కదా. మరి అందరిలో అన్నింటిని, అందరిలో అంటే ఇక వాళ్ళు లేరు వీళ్ళు లేరు, అందరికీ ఒక్కడే దేవుడు, అందరిలో అన్నింటినీ జరిగించు దేవుడు ఒక్కడే. అంటే అర్థం ఏంటి? ఇంకొకరు లేరని అర్థం, అంతేనా కదా? అది పాట మొదటిది. మీకు ఫాదర్స్ డే స్పెషల్ మెసేజ్ ఒక్క 10 నిమిషాలు ఏంటంటే, దేవుడు పరలోకంలో ఉన్న తండ్రి భూలోకంలో ఉన్న ఏ తండ్రిని ఎరుగుతాడు? ఎరగటం అంటే అర్థం ఏంటి? తెలుసుకుంటాడు. పరలోకంలో ఉన్న తండ్రి భూలోకంలో ఉన్న ఏ తండ్రిని, పరలోకంలో తండ్రి ఒక్కడే కానీ భూలోకంలో తండ్రులు చాలామంది ఉన్నారు. ఈ తండ్రుల్లో ఏ తండ్రిని భూమి మీద ఉన్న ఈ తండ్రి నాకు తెలుసు అని పరలోకంలో తండ్రి అంటాడు అన్నదానికి ఉదాహరణ ఎవరంటే మనకి అబ్రహాం గారు. తర్వాత చూసుకుంటే మన భక్తులందరూ కూడా వస్తారు. కానీ ఆది కాండం చూడండి, 18వ అధ్యాయం 19వ వచనం.
ఆది కాండం 18వ అధ్యాయం 19వ వచనం.
ఎట్లనగా
ఎట్లనగా
యెహోవా అబ్రాహామును గూర్చి చెప్పినది,
యెహోవా అబ్రహాం గురించి దేవుడు ఏమంటున్నాడంటే, పరలోకంలో ఉన్న తండ్రి భూలోకంలో ఉన్న విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం గురించి చెప్తున్నాడు. పరలోకంలో ఉన్న తండ్రి భూలోకంలో ఉన్న విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం గురించి అంటున్నాడు చూడండి.
అతనికి కలుగజేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు
అతను కలగజేయనట్లు తన తరువాత తన పిల్లలను, ప్రసాద్ ఆబ్జి సందేశం, తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు
యెహోవా మార్గమును గైకొనుటకు
యెహోవా మార్గమును గైకొనుటకు
అతడు వారికి ఆజ్ఞాపించినట్లు
అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతని ఎరిగి ఉన్నాను.
నేను అతనిని ఎరిగి ఉన్నాననెను.
పరలోకంలో ఉన్న దేవుడు భూలోకంలో ఉన్న విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం ఎరిగి ఉండడం అంటే అర్థం ఏంటి? ఆ భూమి మీద ఉన్న అబ్రహాం అంటే నాకు తెలుసు అంటున్నాడు. ఎరగటం అంటే అంతేనా?
ఉమ్.
ఏమంటే ఈయన మీకు ఎరుగారా అని అడుగుతారు, ఎరికేనా అంటారు, తెలుసా అంటారు.
నేను మీకు తెలుసా?
అంటే భూలోకంలో ఉన్న విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము పరలోకపు తండ్రి అయిన మన దేవునికి తెలుసు అంట. తెలుసు అని ఎందుకంటున్నాడంటే మూడు లక్షణాలు ఉన్నాయి చూసుకోండి. మొదటిది ఏంటంటే తాను నీతి న్యాయములు జరిగించాడు. భూమి మీద నేను నీతి న్యాయాలు జరిగిస్తే దేవుడికి నేను తెలుసు, నాకు దేవుడు తెలుసు. రెండో చూడండి తర్వాత, తాను తన పిల్లలను తన ఇంటి వారును. తన పిల్లలంటే తనొక్కడే నీతి న్యాయాలు జరిగించినందుకు కాదు నాకు తెలుసు అనేది. ఏమంటున్నాడు? తన ఇంటి వారంటే
ఇంటివారును
కుటుంబం. సారీ, మళ్ళీ చూడండి సరిగ్గా. తాను తన పిల్లలను తన ఇంటి వారును, ముగ్గురు కనపడుతున్నారు ఇక్కడ మీకు.
తన ఇంటి వారును
తాను అంటే అతను, తన పిల్లలు అంటే తన కుటుంబము, తన ఇంటి వారంటే పని వాళ్ళు అంటారు కదా.
తన ఇంట్లో పని
వీళ్ళందరూ కూడా ఏం చేయాలంట?
నీతి న్యాయములు జరిగింది.
నీతి న్యాయములు జరిగించాలని గట్టిగా వార్నింగ్ ఇచ్చి మరి యజమానుడు నీతి న్యాయాలతో ఉంటున్నాడు, కుటుంబాన్ని నీతి న్యాయాలతో ఉండమన్నాడు, తన ఇంటి వారిని కూడా నీతి న్యాయాలతో ఉండమన్నాడు. ఎలా ఎవరైతే ఉంటారో వాళ్ళని పరలోకంలో ఉన్న తండ్రి భూలోకంలో ఉన్న తండ్రిని ఎరిగి ఉన్నాను అని చెప్తాను. తండ్రి ఎరిగిన తండ్రులమా మనం? పరలోకంలో తండ్రి ఎరిగిన తండ్రులమా మనం? ఎరగని తండ్రులమా? దేవుడు మనల్ని ఎరిగాడని ఎప్పుడు చెప్తాడంటే, మనం నీతి న్యాయంగా బ్రతికినప్పుడు, మన కుటుంబం నీతి న్యాయాలుగా బ్రతికినప్పుడు, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నీతి న్యాయాలతో బ్రతుకుతున్నప్పుడు దేవుడు ఏమంటాడంటే, ఆ భూమి మీద ఉన్న ఫలానా ఆయన నాకు తెలుసు అంట. తండ్రుల దినోత్సవం రోజున మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, తండ్రికి ఉండవలసిన లక్షణం ఏంటంటే తాను తన పిల్లలు భూమి మీద నీతి న్యాయాలతో జరిగించాలి, భూమి మీద నీతి న్యాయాలతో బ్రతకాలి.
జరిగింది.
దాని కింద ఇంకోటి ఉంది చూడమాట, మళ్ళీ చదవండి ఫస్ట్ నుంచి. తాను తన పిల్లలను తన ఇంటివారును
తన
జరిగించినట్లు.
యెహోవా మార్గమును
ఇంకోటి చూడండి, యెహోవా మార్గమును గైకొనుటకు.
గైకొనుటకు అతడు వారికి
యెహోవా మార్గమును గైకొనడం అంటే
ఆజ్ఞలు పాటించు,
అది ఆజ్ఞలను, కట్టడలను, విధులను పాటించాలి. పాటించి గైకొనినట్లు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నాను.
వారికి ఆజ్ఞాపించినట్లు ఎరిగి
మన జీవితంలో మనం నీతి న్యాయాలు జరిగించాలి, మన పిల్లల నీతి న్యాయాలు జరిగించాలి, దేవుని ఆజ్ఞలు గైకొనాలి, కట్టడలు గైకొనాలి, నీతి న్యాయములు జరిగిస్తూ దేవుడు పెట్టిన విధులన్నీ మనం పాటిస్తూ మన పిల్లల చేత పాటించినప్పుడు మాత్రమే దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని ఆ భూమి మీద ఉన్న తండ్రి పలానా ఆయన
మంచి తండ్రి
మంచి తండ్రి అని మనం ఎరిగి ఉన్నానని మన గురించి కూడా చెప్తాడు.
చెప్తారు.
మరి ఇది ఈ మాటలు ఎవరి గురించి చెప్పండి?
అబ్రహాం గురించి,
అబ్రహాం గురించేనా, దావీదు గురించా?
అబ్రహాం గారి గురించే కాబట్టి దావీదు గారు వాళ్ళ పెంచలేకపోయాడు కదా.
ఎక్కడున్నామండి మనం? ఆదికాండం 18-19. ఎవరి గురించి?
అబ్రహాం గారి గురించి, అబ్రహాం గారి గురించి,
అబ్రహామా దావీదా?
అబ్రహాం
కరెక్టేనా?
అబ్రహాం గారే కరెక్ట్.
పైకి ముందుకు చదవండి.
అబ్రహాము
కొంచెం డౌట్గా చూస్తున్నారని నేను చెక్ చేశాను అంతే. నేను ఫస్టే చెప్పామని, పరలోకంలో ఉన్న తండ్రి భూమి మీద ఉన్న విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాంతో, అంటే విశ్వాసులకు తండ్రి అయిన ఇప్పుడు మనం కూడా నీతి న్యాయాలతో ఉంటున్నాం, మన పిల్లలు కూడా నీతి న్యాయాలతోనే ఉంటున్నారు.
నీతి న్యాయం అబ్రహాం గారి గురించి, అబ్రహాం
కానీ మన గురించి కూడా ఒక గ్రంథాన్ని స్పెషల్గా రాపించాను, మన పేరు రాపిస్తారంటారా?
అప్పుడు దేవుడు
కానీ అక్కడ రాసుకుంటున్నాడు ఆయన. ఎక్కడ?
కవిలలో.
తన గ్రంథంలో రాసుకుంటున్నాడు. ఏంటంటే మనకు తెలియడం కోసం ఒక మనిషి గురించి గ్రంథంలో రాసి మనకిచ్చి, భూమి మీద ఉన్న వాళ్ళందరి గురించి ఆయన గ్రంథంలో రాసుకున్నాడు.
ఆయన రాసుకుంటున్నాడు.
ఏమని? భూమి మీద పలానా ఆయన నేను ఎరిగి ఉన్నాను.
ఫలానా
ఎందుకు ఎరిగి ఉన్నానంటే పలానా ఆయన నాకు తెలుసు అని.
కుటుంబం
ఎందుకంటే అతను నీతి న్యాయాలతో ఉంటున్నాడు, తన కుటుంబం నీతి న్యాయాలతో బ్రతకడానికి ఆజ్ఞాపించి మరీ నడిపిస్తున్నాడు. నా ఆజ్ఞలు కట్టడలను గైకొనేటట్లుగా తాను తన పిల్లలను భూమి మీద జీవిస్తున్నారు.
అతను
కాబట్టి ఇతను నాకు తెలుసు అని తన గ్రంథంలో దేవుడు రాసుకోవడం అనేది జరిగింది. తండ్రుల దినోత్సవం రోజున మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం అందరం తండ్రులమే కాబట్టి ఈ తండ్రులమైన మనం పరలోకములో ఉన్న తండ్రి ఎరిగిన తండ్రులమా, ఎరగని తండ్రులమా?
పిల్లలం కాదు,
పరలోకంలో ఉన్న తండ్రి ఎరిగిన తండ్రులమా, ఎరగని తండ్రులమా?
ఎరగని
ఎరగని తండ్రులు ఎవరు? నీతి న్యాయాలతో జీవించిన ప్రతి వాళ్ళు కూడా ఎరగని వాళ్ళు.
ఎరగని వాళ్ళు
కాబట్టి మనం అందరం కూడా ఈ రోజు మనం తండ్రుల దినోత్సవం రోజున ఏం తెలుసుకోవాలి అంటే, అబ్రహాము వలె నీతి న్యాయాలు జరిగిస్తూ మన కుటుంబం కూడా నీతి న్యాయాలు జరిగించేటట్లు చూసుకుంటూ దేవుని ఆజ్ఞలు, న్యాయ విధులు, కట్టడలు మనం గైకొంటూ వాళ్ళకి నేర్పించేవాడే దేవుడు ఎరిగిన తండ్రి.
వాళ్ళకి నేర్పిస్తారు తండ్రి. తండ్రి.
ఒక ప్రసాద ఆఫ్ చేసామండి. ఇంకా 20 నిమిషాలు ఉంది. చిన్న మెసేజ్ చెప్పుకుని ముగించుకుందాం.